పరమశివుడు తెల్లగా ఉంటాడు అసలు పరమశివుడు ఎందుకంత తెల్లగా ఉంటాడంటే మోకశంకర్లు దెప్పి పొడిచారు అసలు అలాంటి ఆలోచన ఆయనకి ఎలా వచ్చిందో నేను ఆశ్చర్యపోయాను ఆయన ఒక శ్లోకంలో ఒక అద్భుతమైన మాట అన్నారు అమ్మవారి చిడునవ్వు చూసాట్ట శివుడు ఎంత తెల్లగా ఎంత స్వచ్ఛంగా ఉంది నా భార్య ఆ నవ్వు అని అప్పటి నుంచి ఆయనకి తెలుపు మీద వ్యామోహం మొదలైంది మొదలై నివాసాన్ని తీసుకెళ్లి తెల్లని వెండి మీద పెట్టుకున్నాడు మా ఆవిడంత తెల్లగా లేదు అని తెల్లటి ఎద్దునెక్కేట్ ఇంకా తృప్తి కలగల తెల్లటి పంచ కట్టుకున్నట్టు ఇంకా మనసు తీరలా తెల్లటి విభూతి ఒళ్ళంతా రాసేసుకున్నట్ట మనసు తీరలా తెల్లటి మణులన్నీ తీసుకొచ్చి వేసుకున్నట్ట మెళ్ళో అయినా మనసు తీరలా శంకరా అసలు నీకు తెలుపు మీద ఇంత పిచ్చి ఎందుకు వచ్చిందో తెలుసా మల్లికార్జునుడన్న పేరుతో మల్లికా పుష్పములను ఎందుకు వేసుకుంటావో తెలుసా మీ ఆవిడ చిరునవ్వులోని శుద్ధత్వాన్ని చూసి